Hello friends, welcome to our channel Maata Muchata. Tollywood hero sudheer babu గురించి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. ఈయన మహేష్ బాబు బావమర్దన్న విషయం అందరికీ తెలిసిందే. డిఫరెంట్ కథలను ఎంచుకుంటూ సినిమాలు చేస్తూ తనకంటూ సపరేట్ క్రేజ్ని సంపాదించుకున్నాడు sudheer babu. ఈ మధ్య అతని సినిమాలు పెద్దగా ఆడటం లేదు. దాంతో ఇతను ప్రస్తుతం వరుస డిజాస్టర్లతో సతమతమవుతున్నాడు sudheer babu. తాజాగా హరోం హర అనే సినిమాలో నటిస్తూ బాగా బిజీగా ఉన్నాడు. ఈ సినిమా ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని ధీమాతో ఉన్నాడని చెప్పాలి. ఇక ఈ సినిమా షూటింగ్కి చిన్న గ్యాప్ ఇచ్చి ఫ్యామిలీతో కలిసి వెకేషన్కి వెళ్ళాడు. sudheer babu అండమాన్ దీవుల్లో ట్రిప్ వేసినట్టుగా తెలుస్తుంది. అక్కడ తన ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తున్న ఫోటోలను ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశాడు. ప్రస్తుతం ఆ ఫోటోలు ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఇక ఈ ఫోటోల్లో sudheer babu కొడుకులు హైలైట్ అయ్యారని చెప్పాలి. ముఖ్యంగా sudheer babu పెద్ద కొడుకైన చరిత్ మానస్ చాలా అందంగా ఉన్నాడు. కొన్ని యాంగిల్స్లో ఇతన్ని చూస్తుంటే మహేష్ బాబుని చూస్తున్నట్టే అనిపిస్తుంది. మేనమామ పోలికలు ఇతనికి బాగా వచ్చినట్టుగా స్పష్టమవుతుంది. మరి భవిష్యత్తులో ఇతను కూడా హీరో అవుతాడా అంటే ప్రస్తుతానికి ఎస్ అని చెప్పలేం. కానీ హీరోగా ఎంట్రీ ఇస్తే మాత్రం ఇతను మహేష్ అభిమానులను ఆకర్షించే ఛాన్సులు అయితే ఉన్నాయి. మరి sudheer babu షేర్ చేసిన లేటెస్ట్ ఫ్యామిలీ ఫోటోలను మీరు కూడా ఈ వీడియోలో ఒకసారి చూసేయండి. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం telugu muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.